హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి ఒక భారీ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా పెట్టుబడి సాయంగా అందించే నిధులను జమ చేయడానికి AP రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వం ఈ రెండు పథకాల ద్వారా నిధుల జమపైన కీలక సమాచారం అయితే ఇవ్వబోతోందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలందరూ కూడా అన్నదాత సుఖీభవ పథకం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారి సంఖ్య అయితే భారీగా ఉందన్నమాట. అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ పథకాలకి సంబంధించి సోషల్ మీడియాలో చాలా సమాచారం అయితే అప్పుడు వస్తాయి, ఎప్పుడు వస్తాయి అని చెప్పి సమాచారం అయితే ఉండడం జరిగిందనమాట. ఎక్కడా కూడా ప్రభుత్వం అయితే ఈ యొక్క అన్నదాత సుఖీభవ కానివ్వండి, పీఎం కిసాన్ పథకాలకి సంబంధించి డబ్బులు అనేవి మూడో విడత డబ్బులు ఎప్పుడు అకౌంట్లో వేస్తాము అన్న దానిపైన క్లారిటీ అయితే లేదనమాట ఇప్పటి వరకు కూడా. అయితే ఈ నిధుల విడుదలపైన మరి AP ప్రభుత్వం నుంచి ఒక కీలక సమాచారం అయితే రావడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా మరి వ్యవసాయ పనుల్లో బిజీగా ఉన్నారండి. మరి ఈ సమయంలో రైతన్నలు ప్రభుత్వం అందించే పెట్టుబడి సహాయం కోసం ఎంతగానో ఎదురుచూస్తున్నారు. రాష్ట్రంలో రబీ సీజన్ మొదలవ్వగా ఈ సీజన్కు సంబంధించి పెట్టుబడి సాయం ప్రభుత్వం ఇంకా అందించలేదు. దీంతో పంట సాగుకు కావాల్సిన డబ్బులు లేక రైతు అప్పు తెచ్చుకుని మరీ వ్యవసాయం చేయవలసి వస్తుంది. ప్రభుత్వం నుంచి సాయం వస్తే తమకు నిధుల కొరత ఉండదని రైతన్నులందరూ కూడా చెబుతూ ఉన్నారండి. అన్నదాత సుఖీభవ నిధుల విడుదలలో జాప్యం జరుగుతూ ఉంది. రైతులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో AP రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నులందరూ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి నిధుల విడుదలకు ఎట్టకేలకు ముహూర్తం అయితే ఫిక్స్ చేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ అనంతరం పలు అంశాలపైన చర్చించారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ అన్నదాత సుఖీభవ నిధులు సంక్రాంతి పండుగ సందర్భంగా ఇవ్వాలని చెప్పేసి తొలుత నిర్ణయం తీసుకున్నారు. జనవరి 14వ తేదీ నుంచి జమ చేయాలని, మరి పండుగ కానుక ఇవ్వడం వల్ల రైతులకి ఆనందం రెట్టింపు అవుతుందని భావించారు. ఈ మేరకు సంక్రాంతి కల్లా నిధులు జమ చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు కూడా ప్రకటించడం జరిగింది. కానీ కొన్ని కారణాల వల్ల నిధులు అనేవి విడుదల చేయడం ఆలస్యమైంది. ఇక ఈ పథకానికి సంబంధించి కొత్త తేదీని ప్రకారం ప్రకటించింది కూటమి ప్రభుత్వం. ఇక ఈ అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా నిధులు రైతుల ఖాతాల్లోకి ఏ తేదీ నుంచి విడుదల చేయబోతున్నారు, ఈ పథకానికి సంబంధించి అర్హులు ఎవరు, ఎవరు అనర్హులు అనే పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి అర్హుల జాబితా అయితే మరొకసారి విడుదల చేయబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హులు ఉన్నారో ఈ యొక్క పథకానికి సంబంధించి కొత్త రూల్స్ అయితే ప్రకటించింది ఏపీలో కూటమి ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా రైతులకు ఎంతో మేలు చేసే విధంగా పెద్దపీట వేస్తూ అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలను ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నాయి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు. ఈ యొక్క పథకాలకు సంబంధించి మూడో విడత డబ్బులు జమ చేయడానికి డేట్ అయితే ప్రకటించిందండి. గత ప్రభుత్వం హయాంలో ఈ యొక్క పెట్టుబడి సాయాన్ని 13,500 రూపాయలు ఇవ్వగా కూటమి ప్రభుత్వం విజయానంతరం యొక్క పెట్టుబడి సాయాన్ని 20,000 రూపాయలకి పెంచి ప్రతి రైతుల ఖాతాలో కూడా జమ చేయడం జరుగుతుంది. అలాగే తాజాగా ముగిసిన కేబినెట్ మీటింగ్ అనంతరం అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మూడో విడత నిధులు విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే కీలక అప్డేట్ అయితే రిలీజ్ చేసింది. కేంద్ర ప్రభుత్వం పథకమైన పీఎం కిసాన్ యోజనతో కలిపి AP ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేస్తుంది. ఈ పథకం కింద అర్హులైన ప్రతి రైతుకు కూడా ఏటా 3 విడతలుగా 2,000 రూపాయలు 20,000 రూపాయలు అందిస్తుంది. ప్రతి విడతలో 7,000 7,000 చొప్పున 2 విడతలు అందించిందండి. ఇక మూడో విడతలో 6,000 రూపాయలు చొప్పున రైతుల ఖాతాల్లో జమ చేయాల్సి ఉంది. ఈ డబ్బుల్ని నేరుగా డీబీటీ విధానం ద్వారా బ్యాంకు ఖాతాల్లోకి జమ చేస్తుంది AP లో కూటమి ప్రభుత్వం. 2 విడతలుగా 14,000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ చేసింది. ఇక ఈ పథకాల ద్వారా మూడో విడత డబ్బులు 6,000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి వేయబోతున్నారు. అయితే పీఎం కిసాన్ యోజనతో కలిపి అన్నదాత సుఖీభవ పథకం అమలు చేసినటువంటి AP ప్రభుత్వం పీఎం కిసాన్ యోజన నిధులు విడుదల చేసినప్పుడే అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా విడుదల చేస్తాము అని చెప్పింది. ఈ నేపథ్యంలో 2026 ఫిబ్రవరి నెలలో పీఎం కిసాన్ యోజన 22వ విడత సాయాన్ని కేంద్ర ప్రభుత్వం విడుదల చేసే అవకాశాలు ఉన్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. ఈ నేపథ్యంలోనే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మూడో విడత కూడా ఫిబ్రవరి నెలలోనే విడుదల చేస్తున్నట్లు సమాచారం అయితే ఇవ్వడం జరిగిందండి AP వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు గారు ఇదే విషయాన్ని ఇటీవల వెల్లడించడం జరిగింది. ఇక పీఎం కిసాన్ పథకం విషయానికి వస్తే ప్రస్తుతం రైతులకు కేంద్ర ప్రభుత్వం ఏడాదికి 6,000 రూపాయల చొప్పున అందిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ మొత్తాన్ని కూడా 8,000 రూపాయలకు పెంచే అవకాశం ఉన్నట్టు సోషల్ మీడియాలో వార్తలు అయితే వైరల్ అవుతూ ఉన్నాయి. రైతులకు విత్తనాలు, ఎరువులు, ట్రాక్టర్లు, పురుగు మందులు, డీజిల్, విద్యుత్, నీటిపారుదల, వ్యవసాయ శాఖ యంత్రాల ఖర్చులు భారీగా పెరిగాయి. దీంతో రైతులకు ఇచ్చే సాయం సరిపోవడం లేదని, అందువల్ల బయట వ్యక్తుల నుంచి వడ్డీకి అప్పులు తెచ్చుకోవడం లేదా బ్యాంకు నుంచి రుణాలు తీసుకోవడం లాంటివి చేస్తున్నామని రైతులు వాపోతున్నారు. దీంతో పీఎం కిసాన్ సాయం పెంచడం కోసం రైతులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారండి. సాయం పెంచడం వల్ల రైతులకు పెట్టుబడి సాయం డబ్బులు అందడమే కాకుండా గ్రామీణ ఆర్థిక వ్యవస్థకు బలం చేకూరుతుందని ప్రకటించడం జరిగింది. రైతులు కొనుగోలు శక్తి పెరగడం వల్ల గ్రామీణ ప్రాంతాల్లో వ్యాపారాలు కూడా బాగా పెరుగుతాయి. వ్యవసాయంపై ఆధారపడి వ్యాపారులు చేసే ఎరువులు, ట్రాక్టర్లు, విత్తనాలు, వ్యవసాయ పరికరాలు వారికి ఎంతగానో ఉపయోగపడతాయి. 2018 డిసెంబర్లో పీఎం కిసాన్ పథకాన్ని ప్రారంభించింది కేంద్ర ప్రభుత్వం. అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు ఇచ్చే సాయాన్ని పెంచుతూనే ఉన్నారు. కానీ తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా కింద, అదేవిధంగా AP ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా ఇచ్చే సాయాన్ని పెంచుతున్నారు. ఇక దేశంలోని అనేక రకాల ప్రభుత్వాలు వివిధ రాష్ట్రాలకు సంబంధించి వారి యొక్క సహాయాన్ని అయితే పెంచుతూ ఉన్నారు. కానీ కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు అన్నదాత పీఎం కిసాన్ పథకాన్ని ప్రారంభించిన దగ్గర నుంచి ఒక్కసారి కూడా పెంచలేదు. దీంతో ప్రతిసారి బడ్జెట్లో యొక్క సహాయం పెంచుతారనే వార్తలు వినిపిస్తూనే ఉన్నాయి. ఇక్కడ ఫిబ్రవరి 1వ తేదీన మరి కేంద్ర ప్రభుత్వంలో బడ్జెట్ సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయండి. మరి ఈ బడ్జెట్ సమావేశాల్లో రైతులకు సంబంధించి పీఎం కిసాన్ డబ్బులు పెంచే అవకాశం ఉందా అని చెప్పేసి రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. 22వ విడత ఒకవేళ పెంచితే కనుక 22వ విడతలో రైతన్నలకి ఒక్కొక్కరికి కూడా 4000 రూపాయలు అయితే ఖాతాల్లోకి జమ అవుతాయి. అదేవిధంగా ఇటు రాష్ట్ర ప్రభుత్వం విషయానికి వస్తే అన్నదాతల సంక్షేమం కోసం పెద్దపీట వేస్తూ ముందుకు పోతుంది మన కూటమి ప్రభుత్వం. ఈ క్రమంలోనే మరొక కీలక ప్రకటన చేయడం జరిగిందనమాట. రైతుల ఖాతాల్లోకి 9,789 కోట్ల రూపాయలనైతే జమ చేస్తున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగిందండి. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా రైతులకి అండగా నిలుస్తున్నామని ఆయన తెలిపారు. రైతుల సంక్షేమం కోసం ధాన్యం సేకరణ మరియు అన్నదాత సుఖీభవ వంటి పథకాలను అమలు చేయడమే కాకుండా ఈ సంవత్సరం కురిసినటువంటి అకాల వర్షాలతో నష్టపోయినటువంటి రైతులకు సహాయం అందిస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ముఖ్యంగా ధాన్యం కొనుగోలు చేసినటువంటి గంట వ్యవధిలోనే రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తున్నామని ఆయన చెప్పారండి. ఇది గత ప్రభుత్వాల కంటే భిన్నమని ఆయన పేర్కొన్నారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం పైన మరొక కీలక అప్డేట్ తీసుకురావడం జరిగింది. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా తొలి విడతగా సుమారు 47 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ప్రభుత్వం నగదు అయితే జమ చేయడం జరిగింది. అయితే కొన్ని కారణాల వల్ల పలువురు రైతులకు అన్నదాత సుఖీభవ సాయం అయితే అందలేదు. వెబ్ ల్యాండింగ్ రికార్డుల్లో తప్పులు ఉండడమే దీనికి ముఖ్యమైన కారణం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరి 5.44 లక్షల మంది రైతులకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా లబ్ధి అనేది పొందలేకపోయారండి. కాగా ఫిబ్రవరి నెలలో విడుదల చేసినటువంటి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మూడో విడత నిధులనేవి ప్రతి రైతు ఖాతాలోకి జమ కావాలని దానికోసం ఈ యొక్క కొత్త మార్గదర్శకాలు విడుదల చేయడం జరిగింది. ఆధార్ కార్డు నెంబరు తప్పుగా మ్యాపింగ్ కావటం వల్ల, ఒకే ఆధార్ నెంబరు ఒకరికంటే ఎక్కువ మంది పట్టాదారులకు అనుసంధానం కావడం వల్ల, భూమికి ఆధార్ కార్డు అనుసంధానం జరగకపోవడం వంటి కారణాలతో అన్నదాతలకు అన్నదాత సుఖీభవ డబ్బులు అనేవి అందడం లేదని, ఈ పథకానికి అర్హత ఉన్నప్పటికీ కూడా సాంకేతిక కారణాలతో చాలామంది అన్నదాతలకు యొక్క డబ్బులు అనేవి అందుకోలేకపోతున్నారని చెప్పి ప్రభుత్వం గుర్తించింది. ఈ నేపథ్యంలో రికార్డుల సవరణకు AP ప్రభుత్వం సిద్ధమైనట్లు సమాచారం ఇచ్చారండి. ఈ క్రమంలోనే రైతుల యొక్క పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ సీడింగ్పై సేవా ఛార్జీ మినహాయిస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఇక ఈ ఆధార్ సీడింగ్లో తప్పులు ఉన్నటువంటి రైతులు ఏ విధంగా తప్పులు సరిదిద్దుకోవాలంటే మీరు మీ సేవా కేంద్రాలకు వెళ్ళి 50 రూపాయలు సేవా ఛార్జీలు చెల్లించి సవరణ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. అయితే ప్రభుత్వం 2.72 కోట్ల సేవా ఛార్జీని మాఫీ చేస్తూ ఈ నిర్ణయం అయితే తీసుకుంటూ ఉందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా 5 లక్షల మంది రైతులకు ఉచితంగా ఈ సవరణలు అయితే చేసేందుకు వీలు కల్పించారన్నమాట. అయితే ఈ అవకాశం అనేది కేవలం అన్నదాత సుఖీభవ పథకం కింద ధృవీకరించే రైతులకు మాత్రమే వర్తిస్తుందని ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేసింది. ఈ విధంగా ఆధార్ సీడింగ్ చేయించినటువంటి రైతుల యొక్క వివరాలు సవరించి వీరందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకం యొక్క డబ్బులు అనేవి మరి రిలీజ్ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. ఫిబ్రవరి మొదటి వారంలోనే ఈ పథకం ద్వారా రైతులకి ఖాతాల్లోకి డబ్బులు అయితే రావడం జరుగుతుందండి. మూడో విడతగా అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే మరి జమ చేస్తాము అని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు యొక్క రైతులకు శుభవార్త అయితే అందించడం జరిగిందనమాట. అన్నదాత సుఖీభవ పథకం కింద మూడో విడత నిధులు ఫిబ్రవరి 19వ తేదీని విడుదల చేస్తున్నట్లు తేదీని అయితే ప్రకటించారు. ఇప్పటికే రెండు విడతల కింద 7,000 + 7,000 14,000 రూపాయల వరకు రైతుల ఖాతాల్లోకి జమ చేశారండి. ఇక మిగిలిన 6,000 రూపాయలు కూడా ప్రభుత్వం జమ చేస్తుంది అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రతి పథకాన్ని కూడా అమలు చేస్తూ ముందుకు వెళ్తుంది AP లో మన కూటమి ప్రభుత్వం. మరి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.